మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి బాగా అలవాటైనటువంటి పని, చేసేది గోరంతా, ప్రచారం మాత్రం కొండంత. ఇది బాగా నేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ నేర్చుకున్న విద్యని పదే పదే ప్రదర్శిస్తూ ఉంటారు రాష్ట్ర ప్రజల ముందు. ఇవాళ ఆ కోవలోకే జగనన్న తోడు అని మళ్ళీ ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్లు, కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఈ ప్రచార ఆర్భాటం కోసం వృధా చేసినటువంటి పరిస్థితి. మనం కనీసం నాకు తెలిసి మరి వారంలో 1-2 రోజులా లేకపోతే నెలలో మనం లెక్కేస్తే దాదాపు ఓ 10 రోజుల పాటు ఈ ఫుల్ పేజ్ యాడ్లు చేసే గోరంత దానికి వీళ్ళు చేసుకునేటటువంటి ప్రచారం, ఈ కొండంత ప్రచారాన్ని చూసి ఇవాళ ప్రజలు నోర్లు వెళ్ళబెడతా ఉన్నారు. ఈయన గారి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన ఒకసారి చూస్తే, జగనన్న తోడు దాదాపు 10 లక్షల మంది చిరు వ్యాపారులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున బ్యాంకుల ద్వారా సుమారు 1000 కోట్లు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమానికి నేడే శ్రీకారం చుట్టనున్న జగనన్న ప్రభుత్వం. బాగుంది సార్. నాకు ఇవాళ పొద్దున్నే లేచిన తర్వాత పేపర్ చూసి, అడ్వర్టైజ్మెంట్ చూసి, ఇది చదివిన తర్వాత ఏమనిపించిందంటే, పక్కింట్లో పుట్టినటువంటి బిడ్డకి మనం నామకరణం చేస్తే ఎలా ఉంటుంది, వాళ్ళు అలా ఉంది ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారి పేపర్ యాడ్. పక్కింట్లో పుట్టినటువంటి బిడ్డకి మనం నామకరణం చేస్తే ఎలా ఉంటుందో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు డిట్టో అదే పని చేసినట్టు అనిపించింది నాకు. ఎందుకు అంటే ఈ చిరు వ్యాపారస్తులు అంటే ఈ స్ట్రీట్ వెండర్స్, హాకర్స్కి సంబంధించి ఈ 10,000 రూపాయల బ్యాంకు రుణం అందించేటటువంటి కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం మే నెలలోనే శ్రీకారం చుట్టింది. ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజీలో భాగంగా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, లాక్డౌన్ సందర్భంగా మళ్ళీ కూడా అంటే లాక్డౌన్ని కొద్ది కొద్దిగా లిఫ్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో వ్యాపారస్తులకి మళ్ళీ తిరిగి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం ప్రభుత్వం కొన్ని రకాలైనటువంటి ఆర్థిక ప్యాకేజీలు, వాళ్ళకి రుణాలు కానివ్వండి, కొన్ని ఇన్సెంటివ్స్ అవన్నీ కూడా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే మే నెలలో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజీలో ప్రధానమంత్రి స్వనిధి, పిఎం స్వనిధి స్కీమ్ అనేది ఒకటి అనౌన్స్ చేశారు. పిఎం స్వనిధి, ఇది దానికి సంబంధించినటువంటి బ్రోచర్. ఏంటి ప్రధానమంత్రి స్వనిధి స్కీమ్ అంటే 10,000 రూపాయల వరకు ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళకి రుణాలు ఇచ్చేటటువంటి స్కీము ఈ ప్రధానమంత్రి Svanidhi scheme. Rupees 10,000 loan to be provided to street vendors under Atmanirbhar Bharat అని నిర్మలా సీతారామన్ గారు మే 14వ తేదీ 2020న వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
మరి ఇవాళ మన జగనన్న గారేమో ఈయన గారేదో దీన్ని సృష్టించినట్టు, ఈ స్కీమ్ని ఏదో ఈ జగనన్న గారు కనిపెట్టినట్టు, దానికి ఒక పేరు మళ్ళీ జగనన్న తోడు అని చెప్పి ఒక ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇది జగనన్న తోడు పథకం కాదు సార్, ఇది జగనన్న కబ్జా పథకం. దీనిని మనం జగనన్న కబ్జా పథకం అనాలి. ఎందుకు అంటే మీరు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి స్కీమ్ని కబ్జా చేసి దానికి మీ రంగులు పులుముకుని మళ్ళీ దానికి ఒక పేరు జగనన్న తోడు. కాబట్టి జగనన్న తోడు పథకాన్ని మనం జగనన్న కబ్జా పథకం అనుకుంటే బాగుంటుంది. ఇవాళ సామాన్యులు ఎవరైనా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి ఎవరైనా కూడా మీరు పిఎం స్వనిధి వెబ్సైట్లోకి వెళ్ళండి. పిఎం స్వనిధి దానిలోకి వెళితే మీకు డాష్ బోర్డు కనపడుతుంది. పిఎం స్వనిధి డాష్ బోర్డులోకి వెళితే ఇవాళ వరకు ఈ 10,000 రూపాయలు రుణాలు ఎంతమందికి ఇచ్చారో ఆ వివరాలన్నీ ఉంటాయి. దీనిలో మనం చూసినట్లయితే ఈ రోజుకి 27,94,702 అప్లికేషన్లు రిసీవ్ చేసుకున్నట్టు, 27,94,000. దానిలో 14,96,736 మందికి శాంక్షన్ కూడా చేసినట్టు దీనిలో చాలా క్లియర్గా పిఎం స్వనిధి వెబ్సైట్లోకి వెళ్తే డాష్బోర్డ్లో ఉంది. ఎంతమందికి శాంక్షన్ చేశారండి? 14,96,736. ఈయన గారి వాళ్ళు ఏదో బ్రహ్మాండంగా ఈయన మేధోశక్తితో ఏదో ఈయన గారికి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తుల మీద ఏదో ప్రేమ కారిపోతున్నట్టు ఒక కలరింగ్ ఇచ్చి ఈ పేపర్ యాడ్ల మీద కోట్ల రూపాయలు ఇవాళ తగలేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది జగనన్న తోడు పథకం కాదు, ఇది జగనన్న కబ్జా పథకం. ఇది కేంద్ర ప్రభుత్వం మే నెలలో ప్రకటించినటువంటి పథకం. దానికి సంబంధించినటువంటి డాష్ బోర్డులో ఉన్నటువంటి వివరాలు కూడా మీ ముందు ఉంచాను. అంతేకాకుండా ఈ పథకాన్ని మనకంటే ముందే అనేక రాష్ట్రాల్లో ప్రారంభించడం జరిగింది. అంటే మన ప్రభుత్వం మొద్దు నిద్రపోయే ప్రభుత్వం కదండి. వీళ్ళకి ఏమి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. ప్రజల కష్టాలు వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా అనిపించవు. కుంభకర్ణుడిలాగా నిద్రపోతున్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ సడన్గా మెలకు వచ్చేసి అమ్మో నా చిరు వ్యాపారస్తులకు నేను ఏదో చేసేయాలన్నట్టు వాళ్ళ పేపర్ యాడ్లు. మిగతా రాష్ట్రాలు PM lauds beneficiaries of schemes for street vendors in Uttar Pradesh. ఏదో అక్టోబర్ 27కే ఆయన అక్కడ ఉన్నటువంటి స్కీమ్ లబ్ధిదారులతో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా మాట్లాడినటువంటి న్యూస్ ఆర్టికల్. అదేవిధంగా తెలంగాణలో street vendors get loans under PM SVANidhi, ఇది 21 September 2020 తెలంగాణలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్. కర్ణాటకలో government gives push to street vendor loan scheme. The PM SVANidhi scheme was announced to provide collateral free loans up to ₹10,000. July 29న యడ్యూరప్ప గారు ఈ స్కీమ్కి సంబంధించి రివ్యూ చేస్తూ వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో, ఏది జులైలో.
దీన్ని బట్టి అర్థం చేసుకోండి మన ప్రభుత్వం ఎంత మొద్దు నిద్రపోతా ఉందో. అదేవిధంగా తమిళనాడు ప్రభుత్వం అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్ ఆర్డర్ ఇచ్చింది. Tamil Nadu police told not to evict hawkers from designated vending zones. Director General of Police issues orders to uphold the spirit of PM Svanidhi scheme. అక్కడ రుణాలు ఇవ్వటమే కాకుండా పోలీస్ శాఖకు కూడా ఆదేశాలు ఇచ్చి హాకర్స్ని, చిరు వ్యాపారస్తులను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇచ్చినటువంటి డైరెక్షన్ ఇది తమిళనాడులో సెప్టెంబర్లో. ఈ విధంగా మీరు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, ఇంకా దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు ముందుగానే మేల్కొని ఈ ప్రభుత్వం ద్వారా, ఈ పథకం ద్వారా అనేక మందికి లోన్లు ఇప్పిస్తూ ఉంటే ఇవాళ 6 నెలలు దాదాపు మొద్దు నిద్రపోయి ఇవాళ సిగ్గు లేకుండా మళ్ళీ పేపర్ యాడ్లు ఇచ్చుకుంటారా? ముందు దీనికి సమాధానం చెప్పండి. పోనీ ఈ స్కీమ్ ఏమన్నా ఉచితంగా 10,000 రూపాయలు ఇచ్చేసే స్కీమా? ఇది ఒక రుణం మాత్రమే. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, ఇది కేవలం ఒక రుణం మాత్రమే. దీనిని మళ్ళీ ఒక సంవత్సరం లోపు తిరిగి చెల్లించాలి. ఇదేమి జగనన్న గారు మీకేమి కానుకగా ఏమి ఇవ్వట్లేదండి. ఏదో chandrababunaidu గారు కాబట్టి ఆ రోజున పసుపు కుంకుమ అన్నటువంటి కానుకలు ఇచ్చారు. ఈయన గారికి అక్కడ అటువంటి మనసు ఎందుకుంది? ఈయన గారికి ఈయనంతా కూడా కలరింగ్ ఇవ్వటమే, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ప్రజల్ని భ్రమలో పెట్టడం తప్పితే ఈయన గారు చేసింది ఏం లేదు. కాబట్టి జగనన్న తోటి 10,000 రూపాయలు కూడా కేవలం రుణం, బ్యాంకులు ఇచ్చేటటువంటి రుణం. 12 నెలల్లో మళ్ళీ తిరిగి చెల్లించాలి. మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఉంటుంది, ఆఖరికి వడ్డీ కూడా ఉంటుంది. 7% వడ్డీ కూడా చెల్లించాలండి. మనం కనుక ఈ 12 వాయిదాలు, ఈ సంవత్సరంలో ఉన్నటువంటి 12 ఇన్స్టాల్మెంట్లు సక్రమంగా చెల్లిస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ వడ్డీని తిరిగి సబ్సిడీ రూపంలో, ఇంట్రెస్ట్ సబ్సిడీ రూపంలో మనకు అందజేస్తుంది. మరి ఈ ఏడాదో ఈయన గారు ఏదో పెద్ద ఉచితంగా రాష్ట్ర ఖజానా నుంచి ఏదో 10,000 రూపాయలు ఇచ్చేస్తున్నట్టు, బ్యాంకుల ద్వారా వడ్డీకి వచ్చేటటువంటి రుణం అది కూడా కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా వచ్చేదానికి నీ కలరింగ్ ఏంటా జగన్మోహన్ రెడ్డి గారు? అవసరమా ఇది? ప్రజలంతా వెరిబాగులు అనుకుంటా ఉన్నారా మీరు? ఏమీ తెలియదు అనుకుంటా ఉన్నారా? లేదంటే మాలాంటి ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నించమనుకుంటా ఉన్నారా మీరు? ఇంత బరి తెగించి మీ ఇష్టానుసారం పేపర్ యాడ్లు ఇస్తూ ఉంటే మేము ఉన్న వాస్తవాల్ని అన్నీ కూడా నిత్యం ప్రజల ముందు పెడుతూనే ఉంటాం. ఇవాళ నీ జగనన్న తోడు పథకం కూడా పెద్ద జగనన్న కబ్జా పథకం అన్న విషయం కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీనిలోనే చాలా స్పష్టంగా ఈ అడ్వర్టైజ్మెంట్లు ఏం రాస్తారండి? లబ్ధిదారులు బ్యాంకులకు కట్టిన వడ్డీ మొత్తాన్ని, జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి, లబ్ధిదారులు బ్యాంకులకు కట్టిన వడ్డీ మొత్తాన్ని ప్రతి త్రైమాసికానికి నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయ్యేలా ప్రభుత్వమే చెల్లిస్తుంది. అంటే అంటండి, మనం ముందు వడ్డీ కూడా మనమే కట్టేయాలంటండి. జగనన్న గారు చెప్తూ ఉన్నారండి, ఈయన ఇప్పించే 10,000 రుణానికి వడ్డీ ముందు మనం కట్టేయాలంట.
కట్టేసిన తర్వాత ఈయన గారు ఎప్పుడో మన అకౌంట్లో వేస్తాడంట. ఇవన్నీ జరిగే పనులేనా? ఈ దిక్కుమాలిన ప్రభుత్వం 250 రూపాయలు పెన్షన్ పెంచిన దానికి ఇప్పటి వరకు దానికి అతిగతి లేదు. పెంచుకుంటూ పోతాను ఇంకేముందని చెప్పినటువంటి మహానుభావుడు 250 రూపాయలు ఆ పెంచిన పెన్షన్ వేయడానికి ఈయనకి అతిగతి లేదు. ఈ ప్రభుత్వానికి, దివాళా తీసినటువంటి ప్రభుత్వానికి వీళ్ళు అంటే మనం వడ్డీ కట్టేస్తే భవిష్యత్తులో ఎప్పుడు వేస్తారు. మొన్న ఇదే విధంగా రైతులను కూడా ముంచారు. ఈ సున్నా వడ్డీ రుణాల కింద రైతులను కూడా ఇదే విధంగా ముంచారు. ప్రతి ఒక్కరిని ముంచటం తప్పితే, మోసం చేయటం తప్పితే ఈ జగనన్న గారికి వేరే పని ఏమన్నా ఉందా?